గాజువాక : హుడా కాలనీ మామిడి తోటలో కొలువైన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి 21వ వార్షికోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ నెల 27వ తేదీన స్వామివారికి చక్రస్నానం, అనంతరం కళ్యాణం మరియు అన్న సమారాధన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ వేడుకల్లో పెద్దలు, పిల్లలు, మహిళలు సహా అనేక మంది భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
నమో భగవతే వెంకటేశాయ. శ్రీయకాంత నదయేర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పాతగాజువాక హుడా కాలనీ మామిడి తోటలో వేంచేసి ఉన్న శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ బ్రహ్మోత్సవాలలో ఈ రోజున అనగా 27వ తారీఖు ఉదయకాలంలో స్వామివారికి 5:30 గంటలకు సుప్రభాత సేవ ఆరాధనా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత 10 గంటలకు మహాపూర్ణాహుతి చక్రస్నాన కార్యక్రమాలు పూర్తి అయ్యి 12 గంటలకి అన్న మహాప్రసాదాన్ని స్వీకరించి తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ 21వ సంవత్సర కార్యక్రమాలు ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించుకుని ఈ సంవత్సరానికి 21వ సంవత్సరం కావస్తోంది. కనుక ఈ సందర్భంగా స్వామివారికి వివిధమైనటువంటి వాహనాలు వేరు వేరు ఒక్కొక్క వాహనం ఒక్కొక్క దాతలు కైంకర్యంతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే హుడా కాలనీ మామిడి తోటలో వేంచేసిన వెంకటేశ్వర స్వామి భక్తులకు కొంగు బంగారమై అందరికీ కూడా వరములిస్తూ ఉంటాడు. పిలిచే ఉదానే పలికేటువంటి దైవము కనుకే ఈయన స్వామికి ప్రసన్న వెంకటేశ్వరుడు అని చెప్పి పేరు వచ్చి వచ్చింది. కనుక భక్తులు మా కమిటీ వారు సహకారంతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు దేదీప్యమానంగా జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో అందరూ కూడా వచ్చి స్వామిని సేవించి తరించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం.